హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం and welcome back to my channel. బంగారం ప్రియులకు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఎలాగున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు మన ఛానల్లో బంగారం, వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. తాజాగా నేడు బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి భారీ బ్యాడ్ న్యూస్. నేడు బంగారం ధర భారీగా పెరిగింది. అయితే ఇక ప్రజెంట్ బంగారం ధర ఎంతుందో, వెండి ధర ఎంతుందో తెలుసుకునే ముందు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే, ఈరోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక కిలో వెండి ధర ఎంత పలుకుతుందంటే ఫ్రెండ్స్, లక్ష నలభై రెండు వేల రూపాయల వద్ద పలుకుతుంది. రెండు వేల రూపాయల రేటు పెరిగింది ఫ్రెండ్స్ ఈరోజు ఒక కేజీ వెండి ధర పైన. ఇక గోల్డ్ ధరల విషయానికి వస్తే, ఈరోజు మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర ఎంత పలుకుతుందంటే ఫ్రెండ్స్, ఏడు వందల రూపాయల రేటు పెరిగి లక్ష రెండు వేల వంద రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఐదు వందల అరవై రూపాయల రేటు పెరిగి ఎనభై ఒకటి వేల ఆరు వందల ఎనభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదివేల రెండు వందల పది రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల తులం బంగారం ధర పైన ఏడు వందల డెబ్బై రూపాయల రేటు పెరిగి లక్ష పదకొండు వేల మూడు వందల ఎనభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల నూట నాలుగు రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల నూట ముప్పై ఎనిమిది రూపాయల వద్ద పలుకుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.